Hi friends, very good morning. ఇవాళ కిచెన్లోకి అయితే వచ్చేసాను వంట చేస్తానని. అదేంటనుకుంటున్నారా? మంచి డిఫరెంట్గా కోడిగుడ్డు పులుసు పీక్ లెవెల్లో టేస్ట్ ఉండేలాగా అది చేసేస్తాను. అదేంటో చేసేద్దాం రండి. ఈలోపు మీరు చక్కగా మా వీడియోలు ఎంతో ఆదరిస్తున్నారు ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసి చక్కగా ఒక 6 ఎగ్స్ అయితే వాటర్లో వేసుకొని బాయిల్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ బాయిల్ అయ్యేలోపు మనం ఏమేం కావాలో అవన్నీ కట్ చేసేసుకుందాం. ఇప్పుడు కోడిగుడ్లు అయితే చక్కగా ఉడికిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒలిసేసుకుందాం. స్టవ్ వెలిగించేసుకుందాం. చక్కగా పాన్ పెట్టేసుకొని, ఓకే, ఇప్పుడు చక్కగా 5 table spoon oil, 1 minute oil వేడెక్కిద్దాం. Friends, oil అయితే వేడెక్కింది. ఇప్పుడు ఒక చిటికెడు పసుపు, ఎందుకంటే ఈ ఎగ్స్ చక్కగా ఈ ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. చక్కగా ఈ ఎగ్స్ చక్కగా ఆయిల్లో వేసుకుందాం. చక్కగా ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చక్కగా ఆయిల్లో ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసినాయి. ఇప్పుడు ఈ ఒక గిన్నెలో తీసేసుకుందాం. కొంచెం పావు టేబుల్ స్పూన్ మెంతులు, చక్కగా 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు. ఇవి కూడా ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు చక్కగా ఆనియన్స్ సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేద్దాం. ఫ్రెండ్స్, వీటిని కూడా చక్కగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకుందాం, ఎందుకంటే ఆనియన్స్ చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఒక్కసారి ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక్క 5 మినిట్స్ చక్కగా మగ్గబెట్టేసుకుందాం ఆనియన్స్.
ఒక 5 మినిట్స్ మగ్గబెట్టేద్దాం. ఫ్రెండ్స్, ఇదిగోండి డిఫరెంట్ ఫ్లేవర్ అని చెప్పాను కదా, ఇది ఈ వెల్లుల్లిపాయలు అన్నమాట. ఈ మన కర్రీకి ఇదే అన్నమాట డిఫరెంట్. చక్కగా వెల్లిగడ్డలు ఇలా ఒలిచేసి ఈ మన ఆనియన్స్ మగ్గేటప్పుడు ఇందులో వేసాం అనుకోండి ఫ్రెండ్స్, చక్కగా ఆ ఫ్లేవర్ అంతా ఈ ఆనియన్స్తో పాటు మన కర్రీకి అయితే వచ్చేస్తుంది. డిఫరెంట్ అని చెప్పింది ఇదే. ఇప్పుడు ఒక 2 మినిట్స్ చక్కగా మూత పెట్టేసి మగ్గనిచ్చేద్దాం. వెల్లుల్లిపాయలు వేయగానే ఫ్లేవరు కుమాయిస్తుంది. ఫ్రెండ్స్, చక్కగా 2 మినిట్స్ అయింది. ఆనియన్స్ అన్నీ చక్కగా బ్రౌన్ కలర్లో మగ్గిపోయినాయి. మనం వేసుకున్న వెల్లుల్లిగడ్డ కూడా చక్కగా చూసారా, బ్రౌన్ కలర్ వచ్చేసినాయి. ఇప్పుడు చక్కగా 2 టేబుల్ స్పూను, కొద్ది 3 వేస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే మా బాబోళ్ళు కొంచెం కారం తింటారు కాబట్టి. చక్కగా 3 టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఒకసారి ఇది కూడా చక్కగా 1 మినిట్ ఈ కారాన్ని కూడా వేసాం కదా, ఇది కూడా ఈ ఆనియన్స్కి చక్కగా ఇదవుతాయి. 1 మినిట్ చక్కగా ఈ టైంలో సిమ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్, హై స్పీడ్ వద్దు. ఇక ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నానబెట్టుకున్నాను నేను. చూసారా, చక్కగా పులుసు అంతా ఇలాగా అప్లై చేసుకొని ఈ పులుసు కూడా పోసేసుకుందాం. మనం ఉల్లిపాయలు మగ్గటానికి సాల్ట్ వేసాం, అందుకని ఇప్పుడు తగినంత కల్లుప్పు అంటే రాళ్ళుప్పు అంటారు, ఇది కూడా వేసేసుకొని మొత్తం ఒక్కసారి చింతపండు పులుసు వేస్తే ఆ ఫ్లేవరే వేస్ట్ ఫ్రెండ్స్. చక్కగా నీట్గా మనం ముందుగా వేపించుకున్నటువంటి ఈ ఎగ్స్ కూడా చక్కగా వేసేసుకుందాం. ఇప్పుడు ఈ పులుసు చక్కగా మనకి రెడీ అవటానికి ఒక్క 2 మినిట్స్ టైం పట్టిద్ది. ఇప్పుడు మూత పెట్టేసుకొని 2 మినిట్స్ మగ్గనిద్దాం. ఫ్రెండ్స్ 1 మినిట్ మర్చిపోయాను. ఇప్పుడు చక్కగా నిలువుగా చీల్చుకున్న ఈ పచ్చిమిర్చి కూడా వేసేద్దాం. ఇప్పుడు మూత పెట్టి చక్కగా ఒక 2 మినిట్స్ అయితే ఉడకబెట్టేద్దాం.
వావ్, హలో ఫ్రెండ్స్, కోడిగుడ్డు పులుసు రెడీ. ఇక ఫైనల్ ఘట్టం వచ్చేసింది. చూసారా ఎంత చిక్కగా చక్కగా మనకి అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు అసలైన ఘట్టం, ఉప్పు కారాలు ఒక్కసారి చెక్ చేసుకుందాం. సూపర్, ఏం అవసరం లేదు ఫ్రెండ్స్. మరి అలాగే ఇప్పుడు లాస్ట్ ఘట్టం, కొత్తిమీర. వేడి వేడి కోడిగుడ్డు పులుసు స్పెషల్ రెసిపీ రెడీ. కానీ ఆ వెల్లుల్లిపాయలు అలా ఒలిసి వేస్తే దాని ఫ్లేవరు చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు మాత్రం లైక్ చేయాలి, ఒకసారి ట్రై చేయండి. మా యొక్క కోడిగుడ్ల పులుసు అయితే రెడీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసేసుకుందాం. వేడి వేడి కోడిగుడ్డు పులుసు రెడీ. గ్రేవీ ఎంత చక్కగా చిక్కబడిపోయిందో. ఎత్తు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. చింతపండులో నానిన పచ్చిమిరపకాయ దాని టేస్టే వేరు. కోడిగుడ్డు కాలుతుంది. ఈ పచ్చిమిరపకాయలు, చింతపండులో నానిన పచ్చిమిరపకాయలు చాలా టేస్ట్ ఫ్రెండ్స్. అన్నం కలిపి దాంతో గోల్డమ్మ మాత్రం వేడి వేడిగా అల్లి సర్వ్ చేసేస్తాం. అదే తెలుగులో మా మంచి చెడ్డలు, మా గోల్డమ్మే గోల్డమ్మ. బా సూపర్ ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయ పెట్టి టేస్ట్ మాత్రం వండర్ఫుల్గా వచ్చింది ఫ్రెండ్స్. Don't miss. మీరు కోడిగుడ్డు పులుసు ఎప్పుడు వండినట్లు కాకుండా ఈ స్టైల్లో ట్రై చేయండి, ఎక్సలెంట్గా ఉంది, మీరే ఫిదా అయిపోతారు. సూపర్. ఇప్పుడు మరి గుడ్డు కూడా అన్నీ తిని మరి తినబోతే ఎదుర్కోదు. గుడ్డు ముక్క కూడా పెట్టుకొని కాలుతుంది ఫ్రెండ్స్. ఓకే, Friends, no words, wonderful కోడిగుడ్డు పులుసు. చక్కగా వెల్లుల్లిపాయలన్నీ ఒలిసేయటం, అసలు ఫ్లేవరు చాలా బాగుంది. మీరు కంపల్సరీ ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి అలాగే ఫ్రెండ్స్, మీరు ఎంతో ఆదరిస్తున్నారు, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watch. Namaskar. MJ kitchen vlogs.